Hi viewers, welcome back to A G R Army YouTube channel. So చాలామంది నాకు తెలిసిన వాళ్ళు, కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసి ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్ ఉన్న వాళ్ళు కొంతమంది నన్ను ఫోన్ చేసి డౌట్స్ అడుగుతున్నారు. అక్క నువ్వు యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ రెండు చేస్తావు కదా, సో దేంట్లో ముందు రీల్ అప్లోడ్ చేస్తావు, దానిలో చేయాలా, ఇన్స్టాగ్రామ్లో ఫస్ట్ చేయాలా, యూట్యూబ్లో ఫస్ట్ రీల్ అప్లోడ్ చేయాలా, ఎందులో చేస్తే మంచిది, అసలు రెండిట్లో చేయడం వల్ల ఏమైనా మనకి నష్టం ఉందా, రీయూజ్డ్ కంటెంట్ అని ఏమన్నా వస్తుందా అని చాలామంది చాలా డౌట్స్ పెట్టుకున్నారు. సో నన్ను నాకు తెలిసిన వాళ్ళు, కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు నన్ను అడగడం అయితే జరిగింది. సో వాళ్ళకి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. తర్వాత అనిపించింది, ఓహో చాలామందికి ఈ విషయం తెలిసి ఉండకపోవచ్చు, ముందు దేంట్లో అప్లోడ్ చేసుకోవాలి ఏంటి అనేది. సో మనం ఇలా వీడియో చేయడం వల్ల ఒక నలుగురికైనా కొత్తగా యూట్యూబ్ పెట్టుకున్న వాళ్ళకి దేంట్లో ముందు అప్లోడ్ చేయాలనేది క్లారిటీ వస్తుందని నేను ఈ వీడియో అయితే చేయడం జరిగింది. మీకు కూడా యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో మనం ఏ వీడియో అయినా మనం యూట్యూబ్లో పెట్టుకోవచ్చు, అలాగే ఇన్స్టాగ్రామ్లో పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనము యూట్యూబ్లో ఒక వీడియో పెట్టిన తర్వాత మనం దాన్ని సేవ్ టు డివైస్ అంటే మనకి డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ ఉన్నప్పుడు మనకి యూట్యూబ్ అని మన వీడియో మీద కింద వస్తుంది, వైటీ షార్ట్స్ అని. సో అలా వచ్చిన దాన్ని మనం ఇన్స్టాగ్రామ్లో పెట్టుకున్నాం అనుకో, ఆ ఇన్స్టాగ్రామ్లో ఏమవుతుంది, కింద వైటీ షార్ట్స్ అనేది మనకు కనిపిస్తుంది. అలాగే ఇన్స్టాగ్రామ్లో ఫస్ట్ పోస్ట్ చేసాము, సో దాన్ని మనం డౌన్లోడ్ చేసుకున్నాము, దానిలో కూడా అలాగే మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఐడి కనిపిస్తుంది, మనది ఇన్స్టాగ్రామ్ ఏదైతే అది సపోజ్ సురేఖ మధుబావ. సో మనం ఆ వీడియోని డౌన్లోడ్ చేసుకున్నప్పుడు ఆ వీడియో మొత్తం త్రూ అవుట్ the video మనకి ఇన్స్టాగ్రామ్ అనేది సింబల్ ఉంటుంది, మన ఛానల్ సురేఖ మధుబావ, సో అట్లా ఛానల్ కనిపిస్తుంది. దాన్ని మనం యూట్యూబ్ మనం యూట్యూబ్లో పోస్ట్ చేసామనుకో, దానివల్ల ఏమవుతుందంటే అంటే మనం ఇంకొక యాప్ వాడి దీంట్లో పెడుతున్నాం కాబట్టి రీయూజ్డ్ కంటెంట్ అయితే రాదు, కానీ వ్యూస్ మాత్రం తగ్గుతాయని నేనైతే చెప్తాను. మనం వీడియో పోస్ట్ చేస్తున్నప్పుడు మన వీడియో మొత్తం మనమే ఉండాలి, వేరే ఏ సింబల్స్ మన వీడియో మీద లేకుండా ఉంటే బెటర్. I mean అంటే ఇంకొక సోషల్ మీడియా సింబల్ మనకి ఇందులో కనిపించకుండా ఉంటే బెటర్. సపోజ్ యూట్యూబ్లో చేస్తున్నాం, ఆ ఇన్స్టాగ్రామ్ సింబల్ అనేది మనకి యూట్యూబ్లో కనిపించద్దు. అలాగే ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్ సింబల్ ఇన్స్టాగ్రామ్లో కనిపి ఇప్పుడు వీడియో మన దగ్గర గ్యాలరీలో ఎందులో నుంచి చేసినా గ్యాలరీ నుంచి డైరెక్ట్ గ్యాలరీ నుంచి నువ్వు అప్లోడ్ చేస్తే ఎటువంటి రీయూజ్డ్ కంటెంట్ కానీ ఏమి రాదు. అలాగే షార్ట్స్ కూడా మంచి రీచ్ కూడా ఉండిద్ది. సో ఏ ప్లాట్ఫామ్, ఇప్పుడు సోషల్ మీడియా మనకి యూట్యూబ్ ఇన్స్టాగ్రామే కాదు కదా, ట్విట్టర్ అని ఫేస్బుక్ అని, మన వీడియోని మనం ఏ సోషల్ మీడియా అకౌంట్లో అయినా ఎన్నిసార్లు అయినా పోస్ట్ చేసుకోవచ్చు, రీయూజ్డ్ కంటెంట్ రాదు.
కాబట్టి నేను దేనిలో ఫస్ట్ దీనిలో ఫస్ట్ అనేది ఏది ఉండదు. కాకపోతే ఒక దానిలో మనం అప్లోడ్ చేసిన తర్వాత దాన్ని డౌన్లోడ్ చేసుకున్నప్పుడు మాత్రం మనకి ఆ సింబల్, ఆ ఒక యాప్ ఏది అయితే ఇన్స్టాగ్రామ్ అయితే దాని సింబల్, యూట్యూబ్ అయితే వైటీ షార్ట్స్, వైటీ స్టూడియో అని వస్తుంది. ఆ సింబల్స్ మన వీడియోస్ మీద లేకుండా ఉన్నప్పుడు మనం ఎందులో అయినా అప్లోడ్ చేసుకోవచ్చు, అది రీయూజ్డ్ కంటెంటే కాదు. సో మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు కమెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే యూట్యూబ్ గురించి మీకున్న డౌట్స్, పేమెంట్ ఎలా తీసుకోవాలి, ఒక్కొక్కరికి ఒక్కొక్క డౌట్స్ ఉంటాయి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేస్తే నేను ప్రతి ఒక్క డౌట్కి ఒక వీడియో చేసి మీకోసం అయితే పెడతాను. So thank you for watching my videos. Bye.